ఈ ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది తులారాశ్యాధిపతి శుక్రుడు శుక్రుడు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ధనాదాయం బాగున్నప్పటికీ కూడా మిశ్రమంగానే ఉంది ఈ నెలలో ఎందువల్ల అంటే ధనం మంచి నేన ప్రాయంగా ఖర్చు అవటము రుణాలు చేయవలసి రావటము ఇట్లాంటి ఇబ్బందులు అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటాయి అందువల్ల కొంచెం జాగ్రత్తలు ఖచ్చితంగా వహించాలి వీళ్ళకి ఈ నెలలో ఏ రంగా ఉండబోతుందంటే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగంలో అనుకూలతలు వస్తాయి కానీ కొంచెం సమయం పట్టే అవకాశం దాని గురించి ఉద్యోగం గురించి రుణాలు ధనం ఖర్చు చేయవలసి వస్తుంది అలాగే విద్యాపరంగా కూడా అనుకున్న సీటు కోసమని ధనం పెట్ట పెట్టవలసి వస్తుంది అనుకున్న సీట్లు రాకపోవటము చదువుకునే పిల్లలకి జ్ఞాపక శక్తి కొంచెం తక్కువగా ఉంటుంది మిశ్రమంగానే చదువు పరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి అనుకూలంగా ఉంటుంది సంతానం ప్రయత్నం చేసేవారికి సంతానం కూడా కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అయితే సిక్స్టీ పర్సెంట్ వరకు వివాహ సంతాన విషయంలో అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ రాశి వారికి అట్లాగే వ్యవసాయం చేసేవారికి వ్యవసాయం అనుకూలంగా ఉంది అట్లాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి వారికి స్టాక్స్ పెరిగే యోగం ఉంది అయినా ధనమైతే బాగా ఖర్చు అవుతుంది అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి రియల్ ఎస్టేట్ అనుకూలత తక్కువగా ఉంది అందువల్ల అనుకున్న అనుకున్నలో లాభాలు లేకపోవడము ఇబ్బందులు పడుతూ ఉండవు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అట్లాగే ఈ యొక్క ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి ఎందువల్ల అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉన్నాయి ఈ యొక్క ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి శుభ అశుభ మిశ్రమంగా మాత్రమే ఉంది ఇందువల్ల అంటే ధనం అయితే ఉంటుంది కానీ సమస్యలు ఇంకా కొలిక్కి రాకపోవటం గతంలో ఉన్న సమస్య నుంచి బయటపడటానికి ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఖచ్చితంగా ఉంది ఈ యొక్క సమస్య నుంచి బయటపడటం కోసం రుణాలు చేయవలసి వస్తుంది కాబట్టి ఈ రాస్యాధిపతి శుక్రుడు కాబట్టి వీళ్ళు దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యము బారాయం చేయటం వల్ల ఖచ్చితమైన అనుకూలత వచ్చే అవకాశం ఉంది అలాగే ప్రతి శుక్రవారము అమ్మవారిని దర్శనం చేసుకోవటము అమ్మవారికి కుంకుమార్చన చేయటం ద్వారా ఖచ్చితమైన అనుకూలతలు ఈ రాశి వారికి ఉన్నాయి కాబట్టి వీళ్ళు ప్రతినిత్యము ఖడ్గమాల స్తోత్రం బారాయం చేస్తూ ప్రతినిత్యము అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఈ యొక్క దైవా అనుగ్రహాన్ని పొందినట్లయితే ఈ యొక్క గ్రహ బలం చేకూరి గతంలో ఉన్న సమస్య నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది చూశారు కదండీ ఈ యొక్క తులారాశి వారికి ఏ రకంగా ఉండబోతుందో అనే విషయాన్ని చెప్పడం జరిగింది ఖచ్చితంగా చెప్పిన యొక్క నియమాలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం కుంభరాశి వారికి ఈ నెలలో ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది కుంభరాశి ఆధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఈ నెల కుంభరాశి వారికి విశేష అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంలో ఏనాడు శని ప్రభావం పడ ఇబ్బందులు అన్నిటిని గు కొంత మేర ఈ నెలలో అధిగమించవు అధిగమించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఇంకా చెప్పాలనుకుంటే ఈ యొక్క రాసి వారికి ఈ నెలలో ఏ రంగంలో చూసుకున్నా సరే విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి గతంలో ఉద్యోగం రాకపోయినప్పటికీ ఈ నెలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చూసేవారికి గట్టి ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపక శక్తి రావటము చక్కగా పరీక్షలు రాయటము ఉన్నత ఉత్తీర్ణతో ఉత్తీర్ణతతో పాసవటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది సంతానం గురించి ఎదురు చూసేవారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది సంతానం గురించి ఎదురు వాళ్ళు శుభవార్తలు వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని ఉంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు వ్యాపారం బాగుంటుంది వ్యాపార రంగంలో విజయ కేదన ఎగరవేయడం జరుగుతుంది రియల్ ఎస్టేట్ పెరిగే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండము అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము తద్వారా సినిమాలు బ్లాక్ బస్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య అసూయ ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము బారాయం చేయడము ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము విశేషముగా సుందరకాండ పారాయణ మంజు సూక్త బారాయన చేసుకోవడం ద్వారా ఈర్ష అసూయ ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది చూశారు కదండి ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది చెప్పిన నియమాలు పాటించండి గ్రాబరాన్ని చేకూర్చుకోండి మీర వికిరణ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత నమస్కారం అయితే ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం ఈ నెలలో ఉంది అలాగే చదువుకునే పిల్లలకి గతంలో జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరలా ఈ నెల అనుకూలంగా ఉండడం వల్ల జ్ఞాపకశక్తి రావటము చక్కగా పరీక్షలు రాయటము ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాసవటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి గత కొన్ని సంవత్సరాలుగా వివాహం కాని వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ నెలలో వివాహ యోగం ఉంది ఖచ్చితంగా వివాహ సంబంధాలు సెట్ అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది సంతానం గురించి ఎదురు వారికి సంతాన అనుకూలత కూడా ఖచ్చితంగా ఉంది సెవెంటీ పర్సెంట్ వరకు ఈ నెల అనుకూలతగా ఈ రాశి వారికి ఉంది సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు శుభవార్తలు వినే యోగం ఖచ్చితంగా ఉంటుంది అలాగే వ్యాపారంలో గతంలో పడ్డ నష్టాన్ని ఉంచి కొంతమేర ఈ నెలలో అనుకూలంగా మార్చుకుంటారు వ్యాపారం బాగుంటుంది వ్యాపార రంగంలో విజయకేతనం ఎగరవేయడం జరుగుతుంది రియల్ ఎస్టేటు పెరిగే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్లో భూములు పెరగడము తద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండము అనుకూలతగా ఉండే అవకాశం ఉంటుంది అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అలాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉండటము తద్వారా సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే వ్యవసాయదారులకి వ్యవసాయం పంట ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలతగా ఉంది మొత్తం మీద ఈ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల నుంచి ఈ నెలలో బయటపడే అవకాశానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి ఎందువల్ల అంటే ఆ యొక్క శని సంచారం భాగ్యస్థానంలో ఉండడం వల్ల ఖచ్చిత అనుకూలతలు ఖచ్చితంగా వస్తాయి అందువల్ల వీరు చక్కగా ఈర్ష్య అసూయ ద్వేషాలు ఈ రాశిపై ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యము బారాయం చేయడము ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్క నిమ్మకాయలతో ప్రతి మంగళవారము నిమ్మమాల సమర్పించడము విశేషముగా సుందరకాన పారాయణ మంజు సూక్త బారాయన చేసుకోవడం ద్వారా ఈర్ష్య అసూయాద్వేషాల ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది చూశారు కదండి ఈ కుంభరాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది చెప్పిన నియమాలు పాటించండి గ్రామరాన్ని చేకూర్చుకోండి మీర వికిరణ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత నమస్కారం